హైడ్రా అధికారులు ఏకపక్షంగా తమ పట్టా భూముల్లోని ప్రహరీ గోడతో పాటు డివైడర్లు, పలు నిర్మాణాలని హైడ్రా అధికారులు కూల్చివేశారని విద్యాసంస్థల అధినేత Nalla Mallareddy, Divyanagar flat owners association ప్రతినిధులు ఆరోపించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మల్లారెడ్డితో పాటుగా అసోసియేషన్ అధ్యక్షుడు సంపత్ రెడ్డి, రాజారెడ్డి, ఉషాకాంత్, ఎండి హైదర్ మాట్లాడారు.
అక్రమమైన పని మా దగ్గర వచ్చి మా గోడలు కూల్చేసి మా పట్టా భూముల్ని కూడా దాని చుట్టూ నా ఇంటి చుట్టూ నా కాంపౌండ్ కూల్చేసి, వ్యవసాయ భూమి చుట్టూ కూల్చేసి, తర్వాత అక్కడి నుంచి వచ్చి ఈ ప్లాట్ ఓనర్స్ అనేవాళ్ళు వాళ్ళు రక్షణ కోసం గుడిసెలేసి లేఅవుట్ క్యాన్సిలేషన్ సందర్భంగా వాళ్ళు కష్టపడి పని కోట్లాది రూపాయలు ఖర్చు పెడితే అవి కూడా కూల్చేసి, లాస్ట్కి నిన్నగాక మొన్న 26 సంవత్సరాలు కొట్లాడి నేను అయితే ప్రెసిడెంట్ ఆఫ్ the association. మొదటి విషయం నా ప్రాపర్టీ, నా ఇల్లు గోడలు కూలేసి, నా ఇంటి కాంపౌండ్ వాల్స్ కూల్చేసిండ్రు, నా వ్యవసాయ భూమి గోడలు కూల్చేసిండ్రు. తర్వాత అట్లా 2-3 దిక్కుల అంటే దాదాపు కోట్లాది రూపాయలు నష్టం చేసిండ్రు. చేసి అది కాకుండా ఈ అసోసియేషన్ అనేది వీళ్ళిద్దరూ ఈ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ ఆయన ప్రెసిడెంట్గా పనిచేసిన రోజుల్లో వాళ్ళు చుట్టూ లేఅవుట్లన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. ఎప్పుడు 1997-98లోనే గవర్నమెంట్ 2005లో ఇవి క్యాన్సిల్ అయిన తర్వాత వీళ్ళు వచ్చి మళ్ళీ పునర్నిర్మాణం చేసుకొని హెచ్ఎండిఏకు ప్లాన్ తయారు చేసుకొని దాన్ని రక్షించుకున్న గోడల్ని కూడా కూలగొట్టిపోయినారు. It is all right.